Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు సగ్గుబియ్యం వడ చేయబోతున్నాను. ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి, పైకి లోపల మాత్రం మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రీన్ చట్నీ కూడా చేయబోతున్నానండి. ఇక్కడ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ సగ్గుబియ్యం చలవ చేస్తుంది కాబట్టి ఎండాకాలం ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇక్కడ నేను ఒక మెజరింగ్ కప్తో సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి ఒకసారి ఇలా మంచిగా వాష్ చేసేసేయాలి. మీ ఇష్టం, మీరు 2 టైమ్స్ వాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా వాష్ చేసేసి ఈ నీళ్ళన్నీ వంపేసేసేయాలండి. తర్వాత ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసేసుకొని ఇవి పక్కన పెట్టుకొని ఒక 4 to 5 hours నానబెట్టుకోవాలండి. కంప్లీట్గా నానతాయండి 4 to 5 hours అయితే. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ అంతా పోయేలాగా అలానే కొద్దిసేపు ఉంచుకోవాలండి. ఒక 5 to 10 minutes అలానే స్ట్రైనర్లోనే ఉంచేసుకుంటే వాటర్ మొత్తం దిగిపోతాయండి. ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు పల్లీలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకున్నానండి. నార్మల్గానే మనము చట్నీకి ఎలా ఫ్రై చేసుకుంటాం అలానే. ఇక్కడ ఒక అల్లం ముక్క ఇంత సైజు తీసుకున్నానండి, 1 ఇంచ్ పైనది. అలాగే 3 to 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఈ పల్లీలు వేగాయండి. పొట్టిలా తీసేసి ఇది కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరీ స్మూత్గా పౌడర్ లాగా వద్దండి, కొంచెం అక్కడక్కడ పల్లీల ముక్కలు తగులుతుంటే బాగుంటుందండి. ఇలా ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి ఇది. ఇక్కడ నేను ఒక 2 పెద్ద పొటాటో తీసుకున్నానండి, పెద్ద సైజువి. మీరు కావాలనుకుంటే 3 వరకు తీసుకోవచ్చు, కానీ తగ్గించి మాత్రం వేసుకోకండి, ఉడకపెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఈ నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం వాటర్ అన్నీ పోయాక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులో ఈ గ్రైండ్ చేసిన పల్లీల పొడి వేసేసుకొని, తర్వాత ఈ పచ్చిమిర్చి కారం ఉంది కదండి, జీలకర్ర పచ్చిమిర్చి అల్లంది, ఇది కూడా వేసుకోవాలండి. ఇదంతా మీరు టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చి ఘాటుగా ఉంటే కనుక చూసి వేసుకోండి. అలాగే కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ అన్ని. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఉప్పు అయినా కారం అయినా ఏదైనా సరే. ఇలా ఇవన్నీ వేసేసాక అస్సలు గట్టిగా పిసికి మొత్తం ఇట్లా చేయొద్దండి, కలపొద్దండి. కొంచెం లైట్గానే ఇలా స్పూన్తో కానీ లేకపోతే ఫింగర్స్తో అయినా సరే లైట్గా కలపాలండి. ఇది పొటాటో మొత్తం మెత్తగా చేసేసి పెట్టుకున్నానండి. ఇది మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఇది కూడా వేసేసి కలపాలండి, మొత్తం బాగా కలిసేదాకా. ఇలా మీకు ఇంకా కావాలనుకుంటే కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవచ్చు, చాట్ మసాలా కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇలా ఇది ఫస్ట్ హాఫ్ కొంచెం మొత్తం వేసేస్తే బాగుండదు కాబట్టి తర్వాత కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసి కలుపుకొని ఇది ఇమ్మీడియట్గా చేసేయాలండి. ఇలా వాటర్ అద్దుకోవాలండి, చేతికి వాటర్ అద్దుకొని ఇలా మనకి నచ్చిన సైజులో క్వాంటిటీ తీసుకొని రౌండ్గా కానీ లేకపోతే మనకి ఇష్టం వచ్చిన షేప్లో ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ బాగా ఫ్రై అయ్యాక ఇలా ఒక్కొక్కటి వేసేసుకొని ఒక 5 to 6 ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చండి. ఆయిల్ మాత్రం ఫస్ట్ వేడయ్యేదాకా హీట్ ఎక్కువ ఉంచేసేసి తర్వాత మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసేసి ఫ్రై చేస్తే ఇవి మొత్తం పైన బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి, లోపల బాయిల్ అవ్వదు. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి కొంచెంసేపటి వరకు కదిలించకుండా ఉంచి తర్వాత టర్న్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ఈ కలర్లోకి వచ్చాక ఇలా టర్న్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పట్టుద్దండి, కానీ మంచిగా వస్తాయండి. కలర్ లోపల దాకా మంచిగా కుక్ అవుతుంది. ఇలా ఈ కలర్లోకి వచ్చాక ఇవి తీసేసేయాలండి, లేకపోతే మరి సగ్గుబియ్యం మొత్తం మాడిపోతుందండి. ఇవి వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతావి కూడా రిమైనింగ్ అలానే చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్గా చేయకుండా కొంచెం పిల్లలు డిఫరెంట్గా ఇష్టపడతారని చెప్పేసి అని ఇలా పొడుగ్గా చేశానండి. అంతేకాని ఇందులో ఏమీ చేంజ్ లేదండి, సేమ్ అదే పిండి అండి, సగ్గుబియ్యంది మొత్తం అంతా కలిపి ఇలా ఈ షేప్లో కూడా చాలా బాగా వచ్చాయండి. ఇలా రౌండ్ వాటికంటే మా పిల్లలు ఎక్కువ ఇవే ఇష్టపడి తిన్నారండి. ఇప్పుడు నేను ఇక్కడ గ్రీన్ చట్నీ చేయబోతున్నాను. పిడికడంతా పుదీనా, పిడికడంతా కొత్తిమీర, అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేయొద్దండి, ఆల్రెడీ సగ్గుబియ్యం వడల్లో ఉన్నాయి కదా. ఒక 2 లేదా 3 టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేటింగ్ చేద్దామండి. ఇలా పెట్టేసేసుకొని ఈ గ్రీన్ చట్నీ బౌల్లోకి తీసుకున్నాను. ఇలా పెట్టేసేసి వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా గ్రీన్ చట్నీ ఇష్టపడకపోతే కనుక టొమాటో సాస్తో కూడా తినొచ్చండి. ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలకి చేసి పెడితే వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది కూడా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది లోపలి దాకా మంచిగా కుక్ అయిపోయాయండి. ఇలా చూస్తే మీకే తెలుస్తుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.